ఈ నెల పంతొమ్మిదిన కామారెడ్డిలో గౌతమ్ న్యూరో వారి సౌజన్యంతో ఉచిత మెగా హెల్త్ క్యాంప్.
పెన్సిల్ పై అద్భుతాన్ని ఆవిష్కరించాడు మైక్రో ఆర్టిస్ట్ వెంకటేష్. రామభక్తితో ఆంజనేయుడి విగ్రహాన్ని మొనపై చెక్కి వావ్ అనిపించాడు. విదేశాల్లో ఉంటూనే ఇలా విగ్రహాన్ని తయారు చేసి ఏకంగా అయోధ్య రామ మందిరానికి పంపించాడు. మరి ఈ విగ్రహం చేయటం వెనుక ఎంత శ్రమ దాగుంది, తదితర విషయాలు తెలుసుకుందాం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని చిన్నదొడ్డిగల్లు గ్రామంకు చెందిన వెంకటేష్ సూక్ష్మ కళాకారుడు. విశాఖ గీతం యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్ట్ పూర్తి చేసి ప్రస్తుతం విదేశాల్లో ఉంటున్నాడు. ఇతను అమెరికా ప్రభుత్వం నుంచి ఆర్టిస్ట్ సర్టిఫికేషన్ అందుకున్నాడు. అంతేకాదు, పంతొమ్మిదేళ్లకే వెంకటేష్ గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు సంపాదించుకున్నాడు. నాలుగు వందలకి పైగా సూక్ష్మ కళాకృతులను రూపొందించి వందకు పైగా అవార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు ఈ యువకుడు.
తాజాగా నేను ఈ యొక్క హనుమంతు ప్రతిరూపాన్ని నేను పెన్సిల్ ముళ్ళపై చేయడం జరిగింది. అది కూడా ఐదు గంటల్లో నేను చేశాను. దాని వెడల్పు ఆరు మిల్లీమీటర్లు, పొడవు పన్నెండు మిల్లీ ఇరవై మిల్లీమీటర్లు వ్యాయామంలో చేశాను. సో ముందుగా ఏంటంటే ఈ యొక్క హనుమాన్ ప్రతిరూపాన్ని నేను అయోధ్య రామ మందిర మందిరానికి సంస్థకి నేను లేఖ రాయడం జరిగింది. అది కూడా నా నా యొక్క ఈ యొక్క కళను నేను అక్కడ మందిరంలోని ఒక గ్యాలరీలో పెడదామని అడిగాను వాళ్ళని. సో వాళ్ళు అది యాక్సెప్ట్ చేసి చేశారు. సో నాకు దానికి చాలా ఆనందంగా ఉంది.
తాజాగా వెంకటేష్ పెన్సిల్ మొనపై ఆంజనేయుని చెక్కాడు. రెండు సెంటీమీటర్ల ఎత్తు, ఒకటి పాయింట్ రెండు సెంటీమీటర్ల వెడల్పుతో చూడగానే ఎంతో ఆకట్టుకుంటోంది. ఐదు గంటల పాటు శ్రమించి అద్భుతమైన కళాఖండాన్ని రూపొందించిన వెంకటేష్ ఇప్పటికే అనేక దేవతామూర్తుల విగ్రహాలను పెన్సిల్ మొనపై చెక్కి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్తో పాటు అనేక అవార్డులను సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు అయోధ్య రామ మందిర ప్రాంగణంలో తన కళను ప్రదర్శించే అద్భుతమైన అవకాశం రావడంతో తన జన్మ ధన్యమైందని అంటున్నాడు. ఈ అద్భుతాన్ని అయోధ్యకు పంపిస్తున్నట్లు చెప్పాడు.